అంతరిక్షంలో మనసును అబ్బురపరిచే రహస్యాలు చాలానే ఉన్నాయి. వాటిలో అత్యంత ఆశ్చర్యకరమైనది బ్లాక్ హోల్. పేరు విన్నప్పుడే కొంచెం భయం, మరి కొంచెం ఆసక్తి కలుగుతుంది కదా.
ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. నేను చేయబోయే ఈ స్పేస్ సిరీస్ నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు వస్తుంది. హాయ్ గాయ్స్, నేను మీ ప్రేమ్ని. మన స్పేస్ సైన్స్ కథలు, విలేజ్ స్టైల్ కుకింగ్ అన్నింటినీ ఒకే చోట అందించే మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ప్రారంభించబోతున్న ఒక అద్భుతమైన ప్రయాణం అదేంటంటే స్పేస్ సిరీస్.
స్పేస్ సిరీస్లో వివరించబోతున్నాను. సో నా యూట్యూబ్ ఛానల్ ప్రయాణానికి మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
అంతరిక్షం గురించి మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది.
ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
నిజంగా బ్లాక్ హోల్ ఎలా ఏర్పడుతుంది, దాని దగ్గరికి వెళితే ఏమవుతుంది, ఇవన్నీ ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. బ్లాక్ హోల్ అనేది ఒక అంతరిక్ష రాక్షసుడు లాంటిది. కానీ దానికి మాంసం రక్తంతో కాదు, ఒక గురుత్వాకర్షణ ఉచ్చులో బిగుచుకుని ఉంటుంది. నక్షత్రాలు తమ ఇంధనం మొత్తం పూర్తిగా ఖర్చు చేసుకున్నాక అవి సూపర్నోవా పేలుడులో విస్ఫోటనం చెందుతాయి. ఆ తరువాత మిగిలిన గుండె భాగం అంతా కుచించుకుపోయి దాని గురుత్వాకర్షణ శక్తి అంత బలంగా మారుతుంది. కాంతి కూడా బయటికి రాలేనంతగా ఉంటుంది. దానినే మనం బ్లాక్ హోల్ అని పిలుచుకుంటున్నాం. బ్లాక్ హోల్ దగ్గరలో ఒక సరిహద్దులాగా ఉంటుంది. దాన్నే ఈవెంట్ ఆరిజిన్ అంటారు. ఈ రేఖను దాటిన తరువాత కాంతి లేదా ఏదైనా పదార్థం లేదా ఏదైనా శక్తి బయటికి రాదు. అందుకే దాన్ని బ్లాక్ హోల్ అంటారు. ఎందుకంటే అది పూర్తిగా నల్లగా మరియు ఖాళీగా కనిపిస్తుంది. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, బ్లాక్ హోల్ దగ్గర సమయం కూడా వేరేలా ప్రవహిస్తుంది. ఉదాహరణకు, మీరు ఒక బ్లాక్ హోల్ దగ్గర నిలబడి ఉన్నారని ఊహించుకోండి. అక్కడ టైం చూడగలిగితే అది చాలా నెమ్మదిగా కదిలినట్టు కనిపిస్తుంది. దీనిని మనం టైం డైలేషన్ అంటారు. అంటే బ్లాక్ హోల్ దగ్గర ఒక గంట గడిస్తే మన భూమిపై ఉన్నవారికి అది సంవత్సరాల్లో ఉండవచ్చు. మన గ్యాలక్సీలో ఉన్న విధంగానే బ్లాక్ హోల్స్లో కూడా రకరకాలుగా ఉంటాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది స్టెల్లార్ బ్లాక్ హోల్. ఒకే నక్షత్రం పేలిపోవడంతో లేదా కూలిపోవడంతో ఈ స్టెల్లార్ బ్లాక్ హోల్ అనేది ఏర్పడుతుంది.
రెండవది supermassive black hole. ఇది లక్షల కోట్ల సూర్యుని బరువుతో ఉంటుంది. మన గ్యాలక్సీ మిల్కీ వే మధ్యలో కూడా ఒక supermassive black hole ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మూడవది మినీ బ్లాక్ హోల్స్. ఇవి చాలా చిన్నవి కానీ అత్యంత శక్తివంతమైనవి. ఇప్పుడు మీరు ఈ విధంగా ఊహించుకోండి, మనం ఒక స్పేస్ షిప్లో బ్లాక్ హోల్ దగ్గరికి వెళితే మొదట మీరు మొదట మీరు స్పాగిటిఫికేషన్ అనే అద్భుతమైన అనుభవం పొందుతారు. దాని గురుత్వాకర్షణ చాలా బలంగా ఉండటంతో మీ శరీరం పైన మరి కింద వేరువేరుగా, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో లాగబడుతుంది. చివరికి మీరు ఒక పొడవైన తాడు లాంటి ఆకారంలోకి మారిపోతారు. అదే స్పాగిటిఫికేషన్. అయితే బ్లాక్ హోల్ అనేది కేవలం నాశనం చేసే వస్తువే కాదు, ఇది మన గ్యాలక్సీ నిర్మాణానికి, నక్షత్రాల పుట్టుకకు కూడా కీలక పాత్ర పోషిస్తుంది. శాస్త్రవేత్తలు ఇంకా ఒక ఆశ్చర్యకరమైన ఆలోచన చేస్తున్నారు. బ్లాక్ హోల్ యొక్క మరోవైపు వైట్ హోల్ ఉండవచ్చని, అంటే పదార్థం కాంతిని మింగిన తరువాత వైట్ హోల్ ద్వారా మరో ప్రదేశంలోకి ఆ పదార్థాన్ని లేదా ఆ కాంతిని బయటికి విసరడం జరుగుతుంది. ఇది నిజమా కాదా అన్నది ఇంకా రహస్యమే. బ్లాక్ హోల్ ఒక రహస్యమైన అగాధం. కాంతిని, సమయాన్ని, పదార్థాన్ని తనలోకి లాగేసుకుంటూ విశ్వరహస్యాలను దాచుకుంటుంది. చూశారుగా, ఈ ఈ వీడియోలో మనం బ్లాక్ హోల్ గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో నక్షత్రాలు ఎలా పుడతాయి, ఎలా మరణిస్తాయి అనే విషయం గురించి తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన స్పేస్ సిరీస్ ముందుకు కొనసాగాలంటే మన prem-stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.